మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి హసీనాని కాంటాక్ట్ చేద్దాం. హసీనా, ఏ కారణాల వల్ల జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు? ఆల్రెడీ పూజలు చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అందరినీ పూజలు చేయమన్నారు. ముఖ్యంగా వైసీపీ శ్రేణులకు పూజలు చేయమన్నారు, దేవాలయాలకు వెళ్ళమన్నారు, తాను కూడా వెళ్తానని చెప్పారు. అన్నీ చెప్పిన తర్వాత చివరి నిమిషంలో ఇంకొద్దిసేపట్లో ఫ్లైట్ ఎక్కబోతున్నారు అనగా పర్యటనను ఎందుకు రద్దు చేసుకోవాల్సి వచ్చింది?
ఇంకా పార్టీ వర్గాలు అఫీషియల్గా అయితే పర్యటన రద్దు అని ప్రకటించలేదు. కానీ లోపల పార్టీ వర్గాల నుంచి సమాచారం మాత్రం పర్యటన రద్దు ఎందుకంటే షెడ్యూల్ ప్రకారం మనం చూసుకుంటే జగన్ షెడ్యూల్ ప్రకారం 3:15కి ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి తిరుపతికి బయలుదేరాల్సి ఉంది. అయితే ఈ షెడ్యూల్ కాకుండా ఇప్పుడు 3 గంటలకి ప్రెస్ మీట్ అనేది అనౌన్స్ చేయడంతో ఆయన తిరుమల ప్రోగ్రామ్ని రద్దు చేసుకున్నట్టు సమాచారం. అయితే ఇదంతా కూడా చూస్తుంటే నిన్నటి నుంచి ఏదైతే డిక్లరేషన్కి సంబంధించి కానివ్వండి, అలాగే అక్కడ లోకల్గా ఉన్న లీడర్స్ ఎంపీలను కానీ మాజీ ఎంపీలను, ప్రజెంట్ ఉన్న వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరికీ నోటీసులు ఇచ్చి మీరు రాకూడదు అని చెప్పి
హసీనా, ఏం చెప్తున్నారు మీరు? అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ తర్వాత ఆయన పర్యటన ఉండబోతోందా? ఆయన ఫ్లైట్ ఎన్నింటికి ఉంది విజయవాడలో? 3:15కి బయలుదేరాలి, ఇంతవరకు బయలుదేరలేదు అంటే అని చెప్పి మీరు డౌట్ ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? దీని మీద కన్ఫర్మేషన్ ఇంకా ఎందుకు రావట్లేదు?
ఖచ్చితంగా ఆయన పర్యటన రద్దనే మనం చెప్పొచ్చు. ఎందుకంటే వెళ్లాల్సిన ప్రోగ్రామ్ ఉన్న షెడ్యూల్ ఏవైతే ఇచ్చి ఉన్నారో ఆ షెడ్యూల్ ప్రకారం ఇప్పుడు జరగట్లేదు కాబట్టి పార్టీ వర్గాల్లో రద్దయిందని మాత్రం చెప్తున్నారు. కానీ అఫీషియల్గా మాత్రం జగన్మోహన్ రెడ్డి మరి కాసేపట్లో మీడియా ముందు వచ్చి మాట్లాడతారు. అసలు ఎందుకు ఆయన ఆ ప్రోగ్రామ్ని రద్దు చేసుకున్నారు అనే అంశం గురించి కూడా ఆయన చెప్పే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ లీడర్స్ అంబటి రాంబాబు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, అలాగే బుగ్గన కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడారు. వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు, భద్రతా కారణాల దృష్ట్యా అంటే ఆల్రెడీ ఆయన పైన దాడి చేసే అవకాశం ఉంది, దాడి చేసే కుట్ర పన్నుతున్నారని చెప్పి చెప్తున్నారు. ఒకటి అలిపిరి స్టెప్స్ దగ్గర నుంచి, మరొకటి రేణిగుంటలో మన ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత అక్కడ కూడా దాడి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి కూడా చాలా మందిని గుండాలని రప్పించారని చెప్పి వాళ్ళంతా ఆరోపణలు చేస్తున్న మార్నింగ్ నుంచి వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్స్ అంతా మనం గమనిస్తున్నాము. అలాగే ఇప్పుడు వెళ్ళాల్సింది అంటే 3 గంటలకు ఆయన 3:15కి ఫ్లైట్ ఉంటే ఆయన 3 గంటలకు ప్రెస్ మీట్ అనౌన్స్ చేశారంటే ఆయన పర్యటన రద్దు చేసుకున్నట్టే మీరు భావించాలి. ఎందుకంటే ఆ పార్టీ వర్గాలు కూడా పర్యటన రద్దు అంటున్నారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చాలా మంది అంటే సెక్యూరిటీ పరంగా ఒకవైపు పోలీసులు కూడా ఇప్పటికే నోటీసులు ఇవ్వడం అవన్నీ చేస్తున్నా లీడర్స్కి ఆయనతో పాటు గుంపులుగా వెళ్లకుండా ఉండడానికి ఒకవైపు పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు ఒకవైపు తీసుకుంటుంటే, మరోవైపు ఇక్కడ పార్టీకి సంబంధించిన నేతలు మాత్రం ఆయన మీద దాడి జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పి హెచ్చరించినట్టు మనకు సమాచారం. అక్కడ లోకల్గా తిరుపతిలో ఉన్న లీడర్స్ కానివ్వండి, లేకపోతే సీనియర్ లీడర్స్ అందరూ కూడా వెళ్లకుండా ఉంటే మంచిది అని చెప్పారా ఏంటి అనే అంశాలు మాత్రం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మరి కాసేపట్లో మీడియా ముందు వచ్చి మాట్లాడతారు. అయితే తిరుమల పర్యటన మాత్రం రద్దు చేసుకున్నట్టు మనం చెప్పొచ్చు.
కానీ హసీనా, చాలా స్పష్టంగా అటు ప్రభుత్వం నుంచి నేతలు కానీ లేకపోతే ఆయా పార్టీలు లేకపోతే హిందూ సంఘాలకు సంబంధించిన వ్యక్తులు కానీ జగన్ని తిరుమల రావద్దు అని ఏ ఒక్కరూ చెప్పట్లేదు. రమ్మంటున్నారు, కానీ డిక్లరేషన్ ఇష్యూను మాత్రమే వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. డిక్లరేషన్ మీద సంతకం చేసి సాధారణంగా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో భద్రతాపరమైన సమస్యలు ఎక్కడ ఉత్పన్నం అవుతున్నాయని చెప్పేసి వైసీపీ భావిస్తోంది.
వైసీపీ నేతలకు, అక్కడ లోకల్గా ఉన్న లీడర్స్కు, లోకల్గా ఉన్న క్యాడర్కు ఉన్న సమాచారం ఇది. వాళ్ళు ఇక్కడ కేంద్ర కార్యాలయంలో అలర్ట్ చేసినట్టు సమాచారం. ఇక్కడ చాలామంది అంటే ఇప్పటికీ మూడు పార్టీలు కూడా, అటు టీడీపీ, జనసేన, బీజేపీ కూడా రావద్దు అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలా డిక్లరేషన్ అనేది చూసుకుంటే గత 5 ఏళ్లలో ఆయన ఎప్పుడు కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. సో డిక్లరేషన్ అంశాన్ని మాత్రం వీళ్ళు పూర్తిగా కొట్టిపడేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వర్గాలు. కాకపోతే ఇప్పుడు అక్కడికి వెళ్తే ఆయన భద్రత ఎంతవరకు ఉంటుంది అనే దాని గురించి, ఎందుకంటే పోలీసులు ఈ మిగతా అంశాల్లో ఆల్రెడీ గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి జరిగిన దాడులకు సంబంధించి కూడా వాళ్ళు ప్రస్తావన తీసుకుని వస్తున్నారు. ఇంతమంది దాడులకు గురయ్యారు, 40 మంది చనిపోయారు, అసలు మాజీ ముఖ్యమంత్రికి భద్రత ఉంటుందా అనే ఒక వాళ్ళ ప్రశ్నలు లేవనెత్తుతున్న సమయంలో ఇప్పుడు ఈ పర్యటన పెట్టుకోవడం కరెక్టా కాదా అనేది కూడా.
ఓకే ఓకే ఈ బ్రేకింగ్ కి కాసేపటి ముందు, కొద్దిసేపటి క్రితము టీటీడీ మాజీ ఈవో భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
భౌతిక దాడికి పాల్పడడానికి సిద్ధపడుతున్నారంటే ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ స్థాయిలో కూటమి ప్రభుత్వం ఉన్నది? ఇప్పటి వరకు రాష్ట్రంలో దాదాపు 40 హత్యలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు రాష్ట్రంలో అనేక మంది పౌరుల్ని హత్యలు చేయటం జరిగింది. కానీ ఈ రోజున సాక్షాత్తు పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీదనే దాడి చేయటానికి పూనుకుంటున్నారు అనంటే ఏ స్థాయిలో వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి? దీన్నంతా కూడా గమనించవలసిందిగా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రశాంతంగా దైవ దర్శనానికి వెళ్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తరువాత మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్టులు చేసి పోలీసులు బయటికి రానివ్వకుండా చేసిన తరువాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ గూండాలు చేయబోతున్నటువంటి నిర్వాకం ఇదేనని ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ కూటమికి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా విచ్చలవిడిగా రోడ్ల మీదకి అనుమతిస్తున్నారు. వాళ్ళు బయటి ప్రాంతాల నుంచి కూడా ఈ రౌడీలని, హంతకులని, గూండాలని తీసుకొని వచ్చి ఎయిర్పోర్ట్ దగ్గర, అలిపిరి దగ్గర ఎక్కడ వీలైతే ఎక్కడ దొరికితే జగన్మోహన్ రెడ్డి గారు కారు నుంచి బయటికి వచ్చి మామూలుగా ఆయన అందరికీ నమస్కారం పెట్టే అలవాటు ఉన్నది. ఆ సమయంలో దాడి చేయాలని వీళ్ళందరూ కూడా పెద్ద కుట్ర పన్నుతున్నారని మాకు.
భూమన కరుణాకర్ రెడ్డి సంచలన ఆరోపణల నేపథ్యంలో జగన్పై దాడికి కుట్ర జరుగుతోందని ఆయన చేస్తున్న ఆరోపణల నేపథ్యంలోనే ఇప్పుడు జగన్ పర్యటన రద్దయింది అని చెప్పేసి అనుకోవచ్చా? ఈ కమెంట్స్కి, భూమన చేసిన కొద్దిసేపటి క్రితం చేసిన కమెంట్స్కి ఇప్పుడు రద్దుకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్కి సంబంధం ఉంది అని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. ఆయన భద్రతా కారణాల దృష్ట్యానే ఈ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకున్నట్టు మనకి అందుతున్న సమాచారం. అయితే ఏంటి ప్రధాన కారణాలు ఏమున్నాయి ఏంటి అనేది మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి స్వయంగా మీడియాకి చెప్తారు. అయితే ప్రధానంగా అయితే అక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తే అవకాశం కూడా ఉంది అని చెప్పి భావిస్తున్నారు. అలాగే ఆయన పైన దాడి జరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి వాళ్ళకు వచ్చిన సమాచారం అని చెప్పి ఇప్పుడు చూసిన భూమన కరుణాకర్ రెడ్డి కూడా మాట్లాడారు. అలాగే కొంతమంది లీడర్స్ కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అక్కడున్న వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరినీ కూడా గృహ నిర్బంధనకు సంబంధించి నోటీసులు కూడా బయటికి రాకూడదని కూడా నోటీసులు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. ఎక్కడా కూడా ఇలాంటి చర్యలు గత ప్రభుత్వంలో జరగలేదు, ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయని చెప్పి వాళ్ళ ఆరోపణలు కూడా మార్నింగ్ నుంచి చేస్తూ వస్తున్నారు ప్రతి ఒక్క లీడర్ కూడా. సో ఇప్పుడు ఈ పర్యటన అనేది క్యాన్సిల్ కావడానికి ప్రధానంగా భద్రతా కారణాల దృష్టి చెప్తున్నప్పటికీ మరి ఏ ఏ కారణాలు ఉన్నాయి అనేది మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి చెప్తారు స్వయంగా.
ఆల్రైట్ హసీనా, సెక్షన్ 30 అమల్లోకి తీసుకొచ్చారు. తిరుపతి ఎస్పీ నిన్న దీనికి సంబంధించి ఒక సెక్షన్ 30 గురించి ఇచ్చారు. అలాగే వైసీపీకి సంబంధించిన శ్రేణులు ఎక్కడా సభలు సమావేశాలు పెట్టకూడదని చెప్పేసి క్లియర్ కట్గా వాళ్ళకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఇదిలా ఉంటే ఇప్పటికే రౌడీలను తిరుపతిలో దించినట్టు సమాచారం ఉందంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి. వాళ్ళు ప్రజల్లో కలిసిపోయి జగన్పై దాడి చేయాలని కుట్ర చేస్తున్నారు అంటున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఏం అధికారంలో లేరు కదా, సో వాళ్ళు ఎక్కడి నుంచి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు? నిజంగా అలాంటి వాళ్ళు బయట నుంచి వచ్చి అక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది? పార్టీ కేడర్ లేకుండా ఒంటరిగా చేసి దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పేసి వైసీపీ భావిస్తోంది.
అక్కడ ఉన్న లోకల్ క్యాడర్ లీడర్స్ ఇస్తున్న సమాచారం వరకు, ఇక్కడ కేంద్ర కార్యాలయంకి వాళ్ళు ఇస్తున్న సమాచారం వరకు మాత్రం మనం చెప్పచ్చు. వాళ్ళకి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే తెలియదు. మాకున్న ఇన్ఫర్మేషన్ మాకుంది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏ విధంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే గత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్తున్నారు అన్న దగ్గర నుంచి కూడా చాలామంది ఆరోపణలు చేయడం, అటు బీజేపీ కానివ్వండి, అటు జనసేన కానివ్వండి, ఇటు టీడీపీ నేతలు కూడా అందరూ కూడా ఆరోపణలు చేయడం అదొక పెద్ద ఇష్యూలాగా అయిపోయి ఇప్పుడు లడ్డు అంశం అనేది మనం చూసుకుంటే అది రాష్ట్ర వ్యాప్తమే కాదు, దేశవ్యాప్తం కాదు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా సెన్సిటివ్ మ్యాటర్గా తయారైన అంశం ఇది. సో ఈ అంశంలో తిరుమలకు సంబంధించి వెంకటేశ్వర స్వామికి పెట్టే ప్రసాదం అయిన లడ్డూలో కల్తీ జరుగుతున్న అంశం అనేది చాలా సెన్సిటివ్గా మారింది. సో ఈ సెన్సిటివ్ అంశంలో ఏదైనా జరగచ్చు అని మాత్రం ఖచ్చితంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఆరోపణలు అంతా కూడా గత ప్రభుత్వం మీదే వస్తుంది కాబట్టి.
Okay okay okay.